Hello friends, welcome back to our channel. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసే వాళ్ళందరూ కొత్త వాళ్ళే, ఎందుకంటే నా ఛానల్ కూడా కొత్తగా స్టార్ట్ చేశాను. ఇవాళ వీడియో వచ్చేసి మొన్న dmart కి వెళ్ళినప్పుడు తీసిన చిన్న వీడియో అనమాట. అంటే షాపింగ్ వ్లాగ్ అనుకోవచ్చు. కాకపోతే ఎక్కువ వీడియోస్ అవన్నీ ఎక్కువగా తీయలేదు, జస్ట్ అక్కడక్కడ వీలైనప్పుడల్లా చిన్న చిన్న క్లిప్స్ అవి యాడ్ చేశాను.
ఇదే బాగుంది, వేరే బాగాలేవు కదా కలర్. ఇంకా ఇది తీసుకో, తీసేసుకో.
dmart కి వెళ్ళింది ఎందుకంటే పిల్లలకి టవాల్స్ అండ్ ఇంకా డబుల్ బెడ్షీట్ ఉంటాయి కదా కింగ్ సైజు, సో వాటి కోసం వెళ్ళామన్నమాట. జస్ట్ అలా ఒకసారి అలా తిరిగి ఒక లుక్ వేసాను. అదే పూజవి చిన్న చిన్న బౌల్స్ లాగా, ప్రసాదం బౌల్స్ లాగా ఉంటాయేమో అన్నట్టు చూసిన, కానీ అక్కడ లేవు. ఓన్లీ ప్లేట్స్ లాగా చిన్న చిన్న దియాస్ అవి మాత్రమే ఉన్నాయి. పూజ ఐటమ్స్ మాత్రం ఎక్కువగా లేకుంటాయి వెరైటీస్, ఏవో ఒక 5-6 ఐటమ్స్ అలా ఉంటాయి. ఇంకా కర్టెన్స్, బెడ్షీట్స్, టవల్స్ ఇవి మాత్రమే తీసుకున్నాను. చివరిలో నేను ఏమేమి తీసుకున్నా అవన్నీ యాడ్ చేస్తాను, వీడియోస్ అవన్నీ చూసేయండి. Please do like, share and subscribe. Okay friends, bye.
9 ఫీటా?
Dmart shopping. ఇవి వచ్చేసి టవాల్స్ పిల్లల కోసం. 1 2 ఎంతంటే I think 199, 199 ఇద్దరికి ఒక్కొక్కటి. ఇది ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి కింగ్ సైజ్ బెడ్షీట్ రెండు తీసుకున్నాం. ఒకటి ఇది, ఒకటి ఇది. ఇవి పిల్లో కవర్స్. ఇట్లా సైజెస్ మొత్తం సైజ్ ఇవన్నీ ఉంటాయి. dmart లో తీసుకున్నా. ఇక్కడ ఉంది కదా king size bedsheet and 2 pillow covers, pillow covers and bedsheet. Colours బాగున్నాయి. అండ్ ఇది కూడా సేమ్, ఇది బ్లూ కలర్ సేమ్, ఇది కూడా 599. Pillow covers and bedsheet. అన్నింటికి ఇట్లా వెనకాల సైజెస్ ఇస్తారు, చూసి తీసుకోవాలి. ఇక్కడ కింగ్ సైజ్ ఉంటేనే తీసుకోవాలి. నార్మల్గా వేరేవైతే డబుల్ బెడ్షీట్ అని అట్లా ఉంటాయి. ఇట్లా కింగ్ బెడ్షీట్ ఉంటే కరెక్ట్గా సైజ్ సరిపోతుంది. ఇవి 2 double bedsheets, 2 towels. ఇది వచ్చేసి కిచెన్లో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేది. మనం నైటీలకు తుడుచుకుంటాం కదా చేతులు, అదనమాట ఒకటి పట్టుకొచ్చిన. ఇవి వచ్చేసి 20 రూపీస్ కర్చీఫ్స్. సెట్ కూడా ఉన్నాయి 69, 79. అవి అసలు క్లాతే బాగాలేవు, ఉతికితం మొత్తం పాడైపోతాయి. ఇంకా కోల్డ్ అయిందబ్బా.
ఇట్లా ఉన్నాయి, కొంచెం ఎక్కువ రోజులు వస్తాయి ఇద్దరికి పిల్లలకి బాక్సెస్. కానీ ఇవి రెండు, ఇవి రెండు తీసుకున్నా, ఇవి 4. ఇది వచ్చేసి ఈ ఏమంటారు దివాన్ పైకి బెడ్షీట్ 399. ఎంత బరువు ఉందంటే. ఈ 599 డబుల్ బెడ్షీట్ కింగ్ సైజ్ కదా, ఇది ఓన్లీ సింగిల్ బెడ్షీట్ 399. చాలా వెయిట్ ఉంది, ఇంకా క్వాలిటీ అయితే సూపర్ అసలు. నార్మల్ బెడ్షీట్స్ ఎట్లుంటాయి, సన్నగా ఉంటాయి కదా, ఇది బాగుందన్నమాట క్లాత్ అండ్ క్వాలిటీ కూడా. ఇవి dmart shopping. ఇంకా 2 కర్టన్స్ తీసుకున్నాం, అవి కిచెన్ సారీ బెడ్రూమ్లో వేసిన చూపిస్తా. ఇది ఆల్రెడీ ఇంతకుముందు తీసుకుంది, లాస్ట్ మంత్ ఇది. ఇదిగోండి ఇవే అనమాట కర్టెన్స్. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 199, 299 ఉంది, గ్రీన్ కలర్. కాకపోతే పైన రాడ్స్ లేవు, పెట్టించాలి. అది వైర్ అనమాట. ప్రస్తుతానికైతే వైర్కి కట్టేసినాం ఇట్లా. ఇవి వచ్చినాయి సైడ్కి ఇట్లా. ఇంట్రెస్ట్ లేదు కానీ ఆకలేస్తుంది. కోల్డ్ అండ్ కాఫ్, కోల్డ్ ఉంటే అసలు తినబుద్ధి కాదు కదా, అదే మంచి నాన్ వెజ్ అయితే. సో ఇవాళ లంచ్ ఏంటంటే వంకాయ విత్ పెసరపప్పు కర్రీ రెండు కలిపి చేసిన. షాపింగ్కి వెళ్ళేసి వచ్చి ఇప్పుడు తింటున్నాం. 3 o'clock అవుతుంది.